నేను గత 2001 నుండి నేటి వరకు కూడా అప్పటి టీఆర్ఎస్, ఇప్పుడున్న బీఆర్ఎస్లో కార్యకర్తగా కొనసాగుతున్నాను. గతంలో కూడా 2013లో పార్టీ నాకు అవకాశం కల్పించి మా అమ్మను సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. తర్వాత 2014 ఎన్నికల్లో జనరల్లో కూడా నాకు పార్టీ అవకాశం కల్పించి, బీసీ అయినా నన్ను జనరల్ కూడా అవకాశం కల్పించి బీఫామ్ ఇచ్చి పార్టీ నన్ను గెలిపించడం జరిగింది. అదే స్ఫూర్తిని నేను క్రమశిక్షణతోటి పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చినా కానీ నేను క్రమశిక్షణతో పనిచేశాను. ఏ బాధ్యత అప్పచెప్పినా, ఏ క్యాండిడేట్కు సపోర్ట్ చేయాలన్నా ఆ క్యాండిడేట్ ముందుండి గత ఎన్నికల్లో కూడా పార్టీ నిలబెట్టిన వ్యక్తులకు సపోర్ట్ చేయడం జరిగింది. అందరి పార్టీలో నాకు చిగురుమామిడి మండలంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులతోటి సత్సంబంధాలు ఉన్నాయి. ఎవరైనా గత ఈ 15 సంవత్సరం 2014 నుండి 13 నుండి నేటి వరకు అందరినీ అన్నదమ్ముల వలె ప్రతి ఒక్కరితోటి మిళితమై ఉన్నా. నేను వారికి ఆ గౌరవం ఇచ్చాను, నాకు వాళ్ళు కూడా సేమ్ అదే గౌరవం ఇచ్చారు. నా వ్యక్తిగత కారణాల వల్ల, నా కుటుంబ నేపథ్యం వలన నేను ఈ యొక్క గ్రామ శాఖ అధ్యక్ష పదవికి వెళ్ళి కాకుండా సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక లీడర్గా ఉండి ఆ పార్టీకి న్యాయం చేయాలి. నా వ్యక్తిగత కారణం వల్ల నేను దానికి పార్టీకి సమయం కేటాయించకున్నా, కార్యక్రమాలలో పాల్గొనకున్నా, పార్టీని ముందుకు తీసుకెళ్ళకపోయినా అన్యాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి పార్టీ మళ్ళీ నా స్థానంలో ఇంకొకరిని నియమించుకుంటుంది. మళ్ళా పూర్తి స్థాయిలో కూడా బొమ్మనపల్లి గ్రామంలో భారత రాష్ట్ర సమితికి ఎలాంటి డోకా లేదు. ఎప్పుడు కూడా పైపిచ్చిలో ఉంటుంది భారత రాష్ట్ర సమితి. నా స్థాయి చిన్నదైనా కానీ నేను ఏంటంటే దాన్ని నా వ్యక్తిగత కారణాల వల్లనే పార్టీకి రాజీనామా చేసి సామాన్యునిగా ఒక రైతుగా మాత్రమే ఉంటాను. భవిష్యత్తులో కూడా ఏ పార్టీకి పోను, ఏ కండువా కప్పుకోను.
గౌరవప్రదంగా మాత్రమే ఉంటాను. దయచేసి ఇన్ని సంవత్సరాల కాలంలో ప్రత్యేకించి మీడియా వారికి నేను రుణపడి ఉంటాను. ఎప్పుడన్నా నేను తెలిసి తెలియక పొరపాటు మాట్లాడినా కానీ ఉటకాయించి ఏ పత్రిక కూడా నా మీద ఆరోపణలు చేసి రాయలేదు. ఏ అధికారి కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు. నేను కొంచెం గౌరవంగా ఉన్నా అంటే రమేష్ అనే వాళ్ళు ప్రత్యేకించి మండలంలో ఏ డిపార్ట్మెంట్ వారైనా కానీ అధికారులు నాకు సహకరించారు. నేను ఏ పనిని తీసుకుపోయినా కానీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా అందరూ గౌరవంగా ఉండే విధంగా నేను ఉంటాను. ఎప్పుడు కూడా అగౌరవంగా ఉండలేను. దయచేసి ఇన్ని రోజులు సహకరించిన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, పద అధికారులకు, పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, ప్రత్యేకించి మండలంలోని మా యాదవ సంఘం మిత్రులకు, ఎందుకంటే నేను ఒకసారి డైరెక్టర్గా ఎన్నికైనా, గొర్రెల యాదవ సంఘం డైరెక్టర్గా ఎన్నికైనా, భవిష్యత్తులో నా కుల సంఘ కార్యక్రమాలలో పాల్గొంటా. కానీ ఏ రాజకీయ పార్టీలతోటి నాకు ఈ రోజు నుండి ఏ రాజకీయ పార్టీలతోటి నాకు సంబంధాలు ఉండవు. ఏ రాజకీయ పార్టీలో నేను సభ్యత్వం తీసుకోను. సామాన్యునిగా కొనసాగుతాం అంతే. మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. గౌరవ మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారు ఆదేశానుసారం నడుచుకున్నాను. పార్టీకి నా వంతు ఆయన ఆదేశాల ప్రకారం నేను పనిచేశాను. సతీష్ కుమార్ గారికి, కొత్త వినితా శ్రీనివాసరెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షులు గారికి, అన్ని గ్రామాల భారత రాష్ట్ర సమితి అధ్యక్షులకు పేరు పేరున మీరందరూ సహకరించినందుకు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.